mahashivratri శుభాకాంక్షలతో స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి దేవస్థానం నడిగొడ్డు దేవాలయము ద్వితీయ వార్షికోత్సవ మహాశివరాత్రి సంబరాల మహోత్సవము మరియు జ్యోతి దర్శన ఆహ్వానము. ఈ కార్యక్రమము నాకు విశిష్ట అతిథిగా శ్రీమతి సత్యభామ గారు విచ్చేస్తున్నారు. ఇది మన పుష్పగిరి క్షేత్రం నందు దగ్గరలో ఒక కొండలో పురాతన దేవాలయంగా ప్రతిష్ఠ చెంది ఉంది. ఆ దేవాలయము చాలా దు దుర్మార్గంగా ఈ దొంగల బారితో నిధుల కోసం తవ్వి దేవాలయాన్ని ధ్వంసం చేయడం జరిగింది. ఈ దేవాలయాన్ని ఈ రాముడు అనే అతను కష్టపడి ఎంతో డెవలప్మెంట్ చేసేదానికి పట్టుదలగా చేయడం జరిగింది. ఆ రాముని ద్వారా ఈ దేవాలయాన్ని పునరుద్ధరణ చేసుకొని కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్రతి ఒక్కరి ఈ మహాశివరాత్రి కార్యక్రమాలకు తమ వంతుగా ఇక్కడ ప్రతి ఒక్కరి సేవాభావాలతో గమనించుకొని ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తారని చెప్పి ప్రజలందరికీ కోరుతున్నాను. జై శ్రీరామ్.